Bigboss9కి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అయితే కావ్య గారు వస్తున్నారు ఈసారి. ఈసారి కావ్య గారు అయితే టీఆర్పీ క్వీన్ కాబోతున్నారా? అసలు బిగ్ బాస్కి కావ్య గారు రావడానికి కారణం ఏంటి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ సీజన్లోనే చూసాం, నిఖిల్ వల్ల అయితే కావ్య చాలా పాపులర్ అయింది. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఎఫైర్స్ ఉన్నాయని ఆ టైంలో నిఖిల్ ఏడ్చుకుంటూ చెప్పడం, ఆ టైంలోనే కావ్య స్పందిస్తూ కొన్ని కొన్ని నాటకాలను నమ్మొద్దు అలా ఇలా అని చెప్పేసి తన ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ పెట్టడం. తర్వాత అయితే నిఖిల్ బిగ్ బాస్ విన్నర్గా అయిన తర్వాత శ్రీముఖి షో అయినటువంటి ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి వచ్చిన తర్వాత శ్రీముఖి వీళ్ళిద్దరిని పెట్టి నానా హంగామా చేయడం, కావ్య అయితే నిఖిల్ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు ఆ షో నుంచి వెళ్ళిపోవడం, తర్వాత రావడం, చాలా ట్రెండింగ్లో అయితే నిలిచారు. గత 1 ఇయర్ నుంచి అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నారు కావ్య గారు అలాగే నిఖిల్ అయితే. అలాగే ఈవిడ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు. తన సోషల్ మీడియా అకౌంట్ చూసుకున్నట్టయితే చాలా పద్ధతిగా ఉంటాయి పోస్టులన్నీ కూడా. కావ్య కూడా చాలా డిగ్నిటీగా మెయింటైన్ చేస్తారు. చూడడానికి అయితే చూడముచ్చటగా ఉంటుంది ఈవిడైతే. తన క్యారెక్టర్ పరంగా అవనివ్వండి, బ్యూటీ పరంగా అవనివ్వండి, చాలా బాగుంటుంది ఈవిడైతే. ఈవిడ పద్ధతులు అన్నీ బాగుంటాయి చూడడానికైతే. మరి మీకెలా అనిపిస్తుందో కానీ ఈవిడైతే ఈసారి బిగ్ బాస్కి వస్తే టీఆర్పీ క్వీన్ అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే టాస్క్లు కూడా బాగానే ఆడుతుంది, అలాగే ఫిట్గా కూడా ఉంటారు. ఈవిడైతే మా టీవీలో ఇంతకుముందు చిన్ని సీరియల్లో అయితే చేశారు. చిన్ని సీరియల్ అయితే ఈవిడ కోసమే చాలామంది అయితే చూశారు. ఈవిడ తప్పుకొని నుంచి ఆ సీరియల్ రేటింగ్ కూడా పడిపోయింది. ఇంకా చాలామందికి అయితే డౌట్లు రావచ్చు, ఈవిడ వేరే సీరియల్ చేస్తుంది కదా ఎందుకు వస్తుందని. ఆ సీరియల్ అంత ఇంట్రెస్టింగ్గా ఏం లేదు. అయినా కూడా ఒక బిగ్ బాస్ అయితే 100 సీరియల్తో సమానం, అంత బాగా పాపులర్ అవుతారు బిగ్ బాస్ వల్ల అయితే. బిగ్ బాస్ వల్ల మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు, చెడు జరిగిన వాళ్ళు ఉన్నారు. బిగ్ బాస్కి రాకముందు మంచిగా పాపులర్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళందరూ బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళాక చెడ్డ పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సీజన్ 5లో సీజన్ 3లో చూసాం. బిగ్ బాస్ రాకముందు మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళాక చెడ్డ పేరు అయితే తెచ్చుకున్నారు. మరి ఈ సీజన్లో కావ్య గారు మంచి పేరు తెచ్చుకుంటారో చెడ్డ పేరు తెచ్చుకుంటారో చూడాలి. మరి ఈవిడ బిగ్ బాస్కి రావడానికి అసలు కారణం అయితే ఈవిడ మీద చాలా రూమర్స్ అయితే వచ్చాయి, అలాగా ఇలాగా అని చెప్పి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూనే ఉంది. ఈవిడైతే దేనికి స్పందించలేదు. కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినా సరే ఫుల్ డీటెయిల్స్గా అయితే ఎవరికీ తెలియదు ఏం జరిగిందని దాన్ని. కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో తన బ్రేకప్ గురించి అడిగినా ఎంతమంది చెప్పినా సరే పొడి పొడిగా ఆవిడైతే సమాధానాలు చెప్పేది. ఇప్పటి వరకు క్లారిటీగా ఆవిడ ఇది జరిగిందే అని చెప్పి చెప్పలేదు. చూడాలి మరి ఈ షోలో అయినా చెప్తుందో లేదో. ఈ షోకైతే ఆవిడ నేనేంటి, నా క్యారెక్టర్ ఏంటి అని నిరూపించుకోవడానికే వస్తున్నారు. చాలామంది అయితే తన గురించి మంచిగా ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే చెడుగా కూడా ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పబ్లిక్గా సారీ చెప్పినా కూడా ఎంత పొగరేంటి ఈవిడికి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదో గట్టి కారణం లేకపోతే యాక్సెప్ట్ చేస్తుంది కదా అనేవాళ్ళు కూడా ఉన్నారు. కావ్య గారి ఫ్యాన్స్ అయితే చాలామంది బిగ్ బాస్ షోకి కావ్య గారు లాంటి వాళ్ళు సెట్ అవ్వరు, కావ్య గారు అయితే రాకపోవడమే మంచిది, బిగ్ బాస్ ఒక వేస్ట్ షో అంటూ చాలామంది అయితే తన ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. కానీ వైల్డ్ కార్డుగా అయితే ఈసారి కావ్య గారు అయితే వస్తున్నారు, చూడాలి మరి. మరి మీలో ఎంతమంది కావ్య గారు అంటే ఇష్టం?